శ్రీ సత్యనారాయణునికి హారతులీయరే. సచిదానంద సత్యదేవునికి హారతులీయరే. శ్రీ సత్యనారాయణునికి హారతులీయరే. సచిదానంద సత్యదేవునికి హారతులీయరే. శ్రీ సత్యనారాయణునికి హారతులీయరే. అష్టకష్టములను తొలగించి సకల సంపదలను కలుగజేసే. అష్టకష్టములను తొలగించి సకల సంపదలను కలుగజేసే శ్రీ సత్యనారాయణునికి హారతులీయరే. సచిదానంద సత్యదేవునికి హారతులీయరే. శ్రీ సత్యనారాయణునికి హారతులీయరే. కలియుగంబున పాపమును లచగ వ్రతమును చేసిన వేగమె బ్రోచె. కలియుగంబున పాపములనచగ వ్రతమును చేసిన వేగమె బ్రోచె. శ్రీ సత్యనారాయణునికి హారతులీయరే. సచిదానంద సత్యదేవునికి హారతులీయరే. శ్రీ సత్యనారాయణునికి హారతులీయరే. అందరి ఇంటను నిలిచి నిత్య శుభాలకు నిరతమునిచ్చే. అందరి ఇంటను నిలచి నిత్య శుభాలకు నిరతమునిచ్చే శ్రీ సత్యనారాయణునికి హారతులీయరే. సచిదానంద సత్యదేవునికి హారతులీయరే. శ్రీ సత్యనారాయణునికి హారతులీయరే. అన్నవరంలో వెలసి మంగళమూర్తి మహినే పాలించే. అన్నవరంలో వెలసి మంగళమూర్తి మహినే పాలించే శ్రీ సత్యనారాయణునికి హారతులీయరే. సచిదానంద సత్యదేవునికి హారతులీయరే. శ్రీ సత్యనారాయణునికి హారతులీయరే. సచిదానంద సత్యదేవునికి హారతులీయరే. శ్రీ సత్యనారాయణునికి హారతులీయరే.